మీరు మరి మమ్మల్ని ఈ రీతిగా ఆతిథ్యం ఇచ్చి సత్కరించారు. మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు కూడా మీకు కృతజ్ఞతలు. మరి ఇంకా మా అంతటి వాళ్ళు అయ్యారు మీరు కూడా. భవిష్యత్తు దినాలు మీకు ఇంకా క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని కోరి ప్రార్థిస్తున్నాను.
మేము 99-2000 batch B.E.M aided high స్కూల్లో చదువుకున్నాము. సో అందరం డిసైడ్ అయ్యాం, లైక్ 25 ఇయర్స్ కంప్లీట్ అయింది కదా, కలుసుకుందామని డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చి ఈరోజు కలుసుకోవడం జరిగింది. And we feel very happy, ఎందుకంటే ఈ స్కూల్లో చదివి ఈ స్కూల్లో నడిచిన మేము అందరం ఎంత పొజిషన్లో ఉన్నాము ఏంటని ఈవెన్ మా సార్స్ని కానీ మేడమ్స్ని కానీ మీట్ అయ్యి బ్లెస్సింగ్స్ తీసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. So I feel very happy and Samveka and Mahalakshmi and we three came from different areas and this is a very good opportunity and thank you very much. అంతే.
హాయ్ ఎవ్రీవన్, మేము 1999-2000 batch. Actually 25 years complete అయింది మా అందరికీ కూడా. గెట్ టుగెదర్ పెట్టుకున్నాం మేము. యాక్చువల్లీ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చాము అందరూని. చాలా మంది సెటిల్ అయ్యారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావచ్చు, బిజినెస్ మ్యాగ్నెట్స్ కావచ్చు, electrical department, police department, particular అది ఇది అని కదా, అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా అందరూ వచ్చి ఇక్కడ గ్యాదర్ అయ్యి మా టీచర్స్ని సన్మానించుకోవడం, సత్కరించుకోవడం, మా బాల్య స్మృతులను ఒకసారి రీక్యాప్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. Thank you so much once again అందరికీ కూడా.
హాయ్ ఎవ్రీవన్, మేము B.E.M aided high స్కూల్లో 1999-2000 batch 10th class pass out స్టూడెంట్స్ని. It's been 25 years. What a great milestone. మేము అసలు we can't believe our eyes. 25 years తర్వాత మళ్ళీ మేము ఇలా కలుసుకున్నాం. బట్ 25 ఇయర్స్ లైఫ్ ఒక్కసారిగా మర్చిపోయి 25 ఇయర్స్ బ్యాక్ మేము వెళ్ళిపోయాం. What a lifetime event it is. We all are very honored and privileged to be part of this school, and we are blessed to have such amazing teachers who has been a great mentors and guide for us. Thank you all, and we thank all of you for coming here and then enjoying along with us. Thank you.
Thank you.
Thank.